August పన్నెండవ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి ఒక కొత్త ఆలోచన వల్ల jarigedi ide. ఇక dhanassu రాశి వారికి ఎలాంటి కొత్త ఆలోచన వల్ల ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలానే ఈ రాశిలో జన్మించిన వారికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉంటాయి అంటే గనక వీరికి ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే దైవం తోడుగా ఉంటుంది. అంటే కష్టాలు ఉండవు అని కాదు, కష్టాలు ఉంటాయి, కానీ ఎన్ని కష్టాలను అయినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యం కూడా ఉంటుంది. ఎన్ని రకాల కష్టాలు ఎదురైనా, ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా వాటన్నింటినీ కూడా అధిగమించే శక్తి సామర్థ్యం కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరి జీవితంలో ఎదురయ్యేటటువంటి ఎలాంటి సమస్యలను అయినా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి వ్యక్తిత్వాన్ని, ఇక పట్టుదల అనేది ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే సాధించగలం అనేటటువంటి మనస్తత్వం కూడా వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు వీరికి వినూత్నమైన ఆలోచనల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంటే కొత్త కొత్తగా ఆలోచనలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ కొత్త ఆలోచనలతో వీరు ఏదైనా సరే సాధించగలుగు గలిగేలాగా ఉంటుంది. వీరు ఏదైనా సరే సాధించగలుగుతారు కూడా. ఇలా వీరికి ఉన్నటువంటి వినూత్నమైనటువంటి ఆలోచనలతో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును ఏర్పరచుకుంటూ ఉంటారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉంటుంది. వీరి జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలను కూడా తొలగించుకోవటం కోసం ఈ రాశి వారు కష్టపడుతూ ఉంటారు. అయితే కొత్త ఆలోచనలు, కొత్త విధానంతో వీరి చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులను కూడా ఆకర్షించుకుంటారు. అంటే ఏదైనా సరే కొత్తగా చేయాలి అనేటటువంటి ఆలోచన, ఆసక్తి ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి జాతకరీత్యా ఉన్నటువంటి అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారంని కూడా అభివృద్ధి చే అభివృద్ధి చెందించడానికి చాలా కష్టపడి ఉంటారు. అలానే వీరికంటూ ఒక స్థాయిని కూడా వీరు క్రియేట్ చేసుకుంటారు. ఎంతో కష్టపడి వీరికి ఉన్నటువంటి ఒక గొప్ప అంటే తెలివితేటలను కూడా పణంగా పెట్టి వీరికంటూ ఒక గొప్ప మార్పుని తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పెద్దల పట్ల గౌరవం ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా కూడా సాధించి తీరేటటువంటి ఒక గొప్ప లక్షణాలను కూడా వీరు కలిగి ఉంటారు. ఇలా వీరికి కొత్త కొత్త వినూత్న ప్రయత్నాలు అంటే చాలా ఇష్టం. కొత్తగా ప్రయత్నించడం అంటే వీరికి చాలా చాలా ఇష్టం అని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే కొత్తగా వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే ఒక కొత్త ఆలోచన అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితాన్ని మారుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. అయితే ఏ పని చేసినా సరే ఖచ్చితంగా ఆ యొక్క పనిలో ఏదైనా ఒక మంచిని కోరి ఉంటుంది. ఆ పనిలో ఖచ్చితంగా కూడా ఏదైనా ఒక మంచితనం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలానే వీరు చేసినటువంటి మంచి అనేది ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు మంచితనానికి మారు పేరులాగా ఉంటారు. అలానే వీరికి జీవితంలో ఉండేటటువంటి ఏ రకమైన సమస్యలను అయినా సరే, అంతేకాదు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ సమయంలో అయినా సరే ఎలాంటి కోరికను అయినా సరే తీర్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా తీర్చుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే ఒకటి సాధించాలి అనే ఒక కోరిక బలంగా ఉంది అనుకోండి, అది ఎంత కష్టమైనా సరే ఖచ్చితంగా సాధించి తీరుతారు. అలానే వీరి యొక్క పనులు ఏవైనా సరే చాకచక్యంగా పూర్తి చేసుకునే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఏ పనినైనా చాలా చాకచక్యంగా పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో ఉన్నటువంటి ఏ రకమైన కష్టాలను అయినా తొలగించుకునేటటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలానే వీరికి కుటుంబ పరంగా ఉన్నటువంటి ఏ సమస్యలను అయినా సరే తొలగించుకునే అవకాశం కూడా ఉంటుంది. దానిని ఉపయోగించుకోవాలి. తెలివితేటలు ఉపయోగించి ఆ యొక్క ఆసక్తికరమైనటువంటి విషయాలను ఖచ్చితంగా కూడా వీరు ఉపయోగించుకోవాలి. అలానే మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు. రాజకీయ రంగాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగాలను చేరుకోవాలి అని. అలానే వీరి యొక్క మాట గంభీరంగా ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి అనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క మాట కావచ్చు, వాయిస్ కావచ్చు, చాలా అంటే చాలా గంభీరంగా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి కొత్త ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఆ యొక్క కొత్త ఆలోచనే ఈ సమయంలో వీరిని ఒక స్థాయిలో ఉంచుతుంది అని చెప్పుకోవచ్చు. కొత్త కొత్త ఆలోచనలే వీరిని ఒక స్థాయికి తీసుకెళ్తాయి అని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీరికి వచ్చినటువంటి ఒక నూతనమైనటువంటి ఆలోచన వల్ల వీరికి ఒక మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మీరు ఎక్కడైతే పనిచేస్తూ ఉన్నటువంటి కార్యస్థలం ఉందో అక్కడ మీకు మీకంటూ ఉన్నటువంటి ఒక ప్రత్యేకతను ఖచ్చితంగా కూడా గుర్తించుకొని, అంటే మీకు ఏదైతే ఆలోచన ఉంటుందో ఆ ఆలోచనను వ్యక్తపరుస్తూ ఉంటారు. దానివల్ల మీకు మంచి యోగం, శుభ ఫలితం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఇవే అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే వీరికి జీవితంలో కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించేటటువంటి వ్యక్తిత్వం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా కూడా అది సాధించి తీరుతారు. అయితే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. అయితే కొత్త ఆలోచనతో వినూత్నమైనటువంటి ఆలోచనలతో అనుకున్నది సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ సమయంలో మీకు గ్రహాల యొక్క అనుకూలత వచ్చేసి చాలా ఎక్కువగా ఉంది. గ్రహాల అనుకూలత చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. ఈ యొక్క గ్రహాల అనుకూలత అనేది చాలా ఎక్కువగా ఉంది. కానీ కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది. మీరు కాస్త కష్టపడితే ఇక మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. తెలుసుకున్నారు కదా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి ఏంటి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.